రష్యా ఒప్పందాలను ఉల్లంఘిస్తే ట్రంప్ను భరోసా అడుగుతా, జెలెన్స్కీ వెల్లడి. ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందాలను రష్యా ఉల్లంఘిస్తే ఆ దేశంపై ఆంక్షలు విధించాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను కోరతానని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగిన శాంతి ఒప్పందంలో భాగంగా నల్ల సముద్రంలో సురక్షితమైన వాణిజ్య కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు వాణిజ్య నౌకలను సైనిక అవసరాలకు వినియోగించకుండా నివారించేందుకు ఇరుపక్షాలు అంగీకరించాయనేసి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెల్లడించారు. అయితే ఈ ఒప్పందంలో నిబంధనలను మాస్కో వక్రీకరిస్తుందని ఆరోపించారు. ఒప్పందాన్ని రష్యా ఉల్లంఘిస్తే ఆ దేశంపై ఆంక్షలు విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కోరతానని జెలెన్స్కీ తెలిపారు. అలాగే తమకు ఆయుధాలు కూడా ఇవ్వాలని అడుగుతానని జెలెన్స్కీ పేర్కొన్నారు. ఇరు దేశాల్లోని ఇంధన క్షేత్రాలపై పరస్పరం దాడులు పాల్పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై కృషి చేసేందుకు ఉక్రెయిన్, రష్యా అధినేతలు వ్లాదిమిర్ పుతిన్, జెలెన్స్కీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్తో జరిగిన చర్చలు అంగీకరించారని వాషింగ్టన్ తెలిపింది. ఈ విషయంలో ఇరు దేశాలతో విడివిడిగా ఒప్పందాలు చేసుకున్నామని పేర్కొంది. దీనిపై జెలెన్స్కీ మాట్లాడుతూ అగ్రరాజ్యం ఇరు దేశాలతో చేసుకున్న ఒప్పందాల గురించి ప్రకటించిన తర్వాత అవి అమల్లోకి వస్తాయని భావిస్తుందన్నారు. కానీ ఈ ఒప్పందాలను రష్యా గౌరవిస్తుందని తాను నమ్మనని పేర్కొన్నారు. మాస్కో ఇప్పుడు కూడా వాటిని వక్రీకరించడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ఇదే విధంగా రష్యా నిబంధనలు ఉల్లంఘిస్తే ఆ దేశానికి సైనిక సాయం నిలిపేత, అదనపు ఆంక్షలు విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కోరతానని జెలెన్స్కీ వెల్లడించారు. అలాగే ఉక్రెయిన్లో ఉన్న అణు విద్యుత్ ప్లాంట్ను అమెరికా స్వాధీనం చేసుకుందంటూ ట్రంప్ చేసిన ప్రతిపాదన జెలెన్స్కీ భిన్నస్వరం వినిపించారు. ఉక్రెయిన్లోని అణు విద్యుత్ ప్లాంట్ను అమెరికా స్వాధీనం చేసుకుంటుందంటూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భిన్న స్వరం వినిపించారు. ట్రంప్తో చర్చల్లో కేవలం జపోర్జియా విషయం మాత్రమే వచ్చిందని తెలిపారు. ఇతర న్యూక్లియర్ ప్లాంట్లకు ఉక్రెయిన్ సొంతమని అన్నారు. ఇటీవల ట్రంప్, జెలెన్స్కీ చర్చల సందర్భంగా ఉక్రెయిన్ ఆధీనంలోని పవర్ ప్లాంట్లను అమెరికా ఆధీనంలోకి తీసుకోవాలన్న అంశం చర్చకు వచ్చినట్లు శ్వేత సౌధం పేర్కొన్న సంగతి తెలిసిందే. ఉక్రెయిన్ అధ్యక్షుడు దీనిని కొట్టిపారేశారు. అలాగే ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ప్రయత్నిస్తున్న అమెరికా సౌదీ అరేబియా కేంద్రంగా చర్చల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. సౌదీలో ఇటీవల జరిగిన చర్చల్లో 30 రోజుల తాత్కాలిక కాల్పుల విరమణ ప్రతిపాదనను ఉక్రెయిన్ ఆమోదం తెలిపిన సంగతి తెలిసిందే. ఇందుకు రష్యా అంగీకరించకపోవడంతో ఇంధన కేంద్రాలు, మౌలిక సదుపాయాలపై దాడులు నిలిపేయాలన్న ప్రతిపాదనతో సోమవారం అగ్రరాజ్యం ఇరు దేశాలతో చర్చలు జరిపింది. అయితే సౌదీ కేంద్రంగా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలనేసి సౌదీ కేంద్రంగా చర్చ జరుగుతున్నాయి రష్యా అండ్ ఉక్రెయిన్కు. కానీ ఉక్రెయిన్ 30 రోజుల పాటు కాల్పుల విరమణకు అంగీకరించింది.
కానీ ఇందుకు రష్యా మాత్రం కాల్పుల విరమణకు అంగీకరించకపోవడంతో ఇంధన కేంద్రాలు, మౌలిక సదుపాయాలపై దాడులు నిలిపివేయాలన్న ప్రతిపాదనతో సోమవారం అమెరికా ఇరు దేశాలతో చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఇంకా చర్చల సారాంశం తెలవాల్సి ఉంది. ఒకవేళ రష్యా కనుక ఒప్పందాలను ఉల్లంఘిస్తే మాత్రం అమెరికా రష్యా పైన ఆంక్షలు విధించాలనేసి, అదేవిధంగా ఉక్రెయిన్కు తగిన సహాయం, ఆయుధాల సహాయం చేయాలనేసి, ఆ విధంగా ట్రంప్ను కోరుతాననేసి జెలెన్స్కీ వెల్లడించారు.